ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి నేను ఇంతకుముందు ఒక వీడియోలో కొన్ని సూచనలు చేయడం జరిగిందనమాట. మరికొన్ని సూచనలు కూడా మా అనుభవంలో నుంచి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి అనువైన కాలం ఏదైనా ఉంది అని అంటే అది ఎండాకాలంగానే భావించాలని నేను చెప్తున్నా. ఎందుకంటే ఎండాకాలం గ్రౌండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఆటంకాలు ఉండవు, ఎలాంటి రిస్క్ ఉండదు, టైం వేస్ట్ కాదు, మనీ వేస్ట్ కాదు. ఇవన్నీ కూడా ఈ పిల్లర్స్కి సంబంధించిన అండర్ గ్రౌండ్ వర్క్స్ అంతా కూడా ఎండాకాలంలోనే కంప్లీట్ చేసుకోవాలి. స్లాబ్ వరకు ఎండాకాలంలో కంప్లీట్ చేసుకోవాలి. స్లాబ్ తర్వాత మనం ఎండాకాలంలో one month to one month నుంచి వన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా పట్టుద్ది పిల్లర్స్ అయిపోయే వరకు, స్లాబ్ అయిపోయే వరకు. తర్వాత స్లాబ్ కింద వర్క్కి వచ్చేసరికి వర్షాకాలమైనా నో ప్రాబ్లం, చలికాలమైనా నో ప్రాబ్లం, వర్షాలు కొట్టినా కూడా మనకు ప్రాబ్లం ఉండదు. స్లాబ్ కింద వర్క్ జరుగుతుంది కాబట్టి ఎలాంటి టైం వేస్ట్ అనేది జరగదు. ఇప్పుడు వర్షాకాలంలో కాకుండా నేను ఎండాకాలంలోనే ఎందుకు చేసుకోవాలని చెప్తున్నా అంటే, వర్షాకాలంలో చేసుకుంటే ఎన్ని నష్టాలు ఉంటాయో నేను చెప్తా వినండి. నా అనుభవము, మేము ఎంత అనుభవించామో చెప్తాను. వర్షాకాలంలో మేము హోల్స్ వేసాము, పిల్లర్స్కి సంబంధించిన హోల్స్ వేసాము. అయితే ఏమైందంటే ఆ హోల్స్లో చాలా వాటర్ రావడం జరిగిందనమాట. అంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల అండర్ గ్రౌండ్లో వాటర్ అంతా చేరిపోయింది, భూమి నీటి మట్టం ఎక్కువైపోయింది. ఆ హోల్స్ తీస్తూ ఉంటే అడుగులోతు, జస్ట్ మోకాళ్ళలోతు హోల్స్ తీస్తేనే వాటర్ వచ్చేసినాయి. ఆ వాటర్ని ఎత్తిపోయడానికి మళ్ళీ పాము మోటార్స్ తీసుకొచ్చి ఆ మోటార్ కనెక్షన్స్ ఇచ్చి ఆ వాటర్ అంతా తోడేస్తూ వెంట వెంటనే ఇట్లా తీసేస్తూ ఉంటే వాటర్ ఊరుతూ ఉంటాయి, తీసేస్తూ ఉంటే వాటర్. అలాంటి ఎన్ని పిల్లర్స్ వేస్తే అన్ని పిల్లర్స్లో నుంచి వాటర్ మోటార్స్ పెట్టి తీసేస్తాం అనమాట. ఈ విధంగా అనుకున్న దానికంటే ఖర్చు ఎక్కువ అయిపోయింది, టైం వేస్ట్ జరిగింది, అక్కడ మెటీరియల్ కూడా వేస్ట్ అయింది, టైం గ్యాప్ కూడా పెరిగిపోయింది. అలాగే వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు. పని నడుస్తూ ఉంటే వాళ్ళు సిమెంట్ బస్తాలన్నీ రూమ్లో నుంచి తీసుకొస్తారు, బయట వేస్తారు, పని చేస్తూ ఉంటారు. సడన్గా వర్షం వచ్చిందంటే సిమెంట్ బ్యాగ్స్ అన్నీ కూడా తడిచిపోతాయి. ఆ రకంగా నష్టము. టైం తీసుకుంటారు వాళ్ళు, వర్షానికి టైం తీసుకుంటారు వాళ్ళు. అలా కూడా మనకు డేస్ వేస్ట్ అవుతూ ఉంటాయి, టైం వేస్ట్ అవుతుంది, వర్క్ కరెక్ట్ కాదు, మెంటల్ టెన్షన్ అవుతుంది. ఈ రోజు వర్షం పడుతుందా పడదా, వర్షం పడితే ఎట్లా, కవర్లు కొనుక్కొచ్చుకోవాలి, రకరకాల ప్రయత్నాలు చేయాలి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వర్షం కనుక ఎక్కువ పడింది అనుకో, మనం చేసిన ప్రయత్నాలన్నీ వృధా అవుతాయి. అక్కడున్న సిమెంట్ బ్యాగ్స్, మెటీరియల్ అంతా తడిసిపోతుంది, వర్క్ కూడా జరగడం ఆగిపోతుంది అన్నమాట. అందుకోసమని వర్షాకాలం కంటే ఎండాకాలం గ్రౌండ్ వర్క్ అనేది ఫినిషింగ్ చేసుకోవాలి, కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా అతి ముఖ్యమైనటువంటిది ఏంటిదంటే వర్షాకాలము జరిగే మైనస్ ఏంటంటే ఇసుక దొరకది.
ఎవరైతే ఇల్లు కట్టాలని ప్లాన్ చేస్తున్నారో వారందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మీరు ఇంకా సంవత్సరానికి కడతారా, వాళ్ళ ముందే ఇసుక పోయించుకోండి. మాకు ఇసుక దొరకలేదు, ఎందుకంటే వాటర్ పర్సంటేజ్ ఎక్కువైపోయింది. అన్ని వరదలు, డ్యామ్లు ఓపెన్ చేయడం, గేట్స్ ఓపెన్ చేయడం వల్ల ఎలాంటి ఇసుక దొరకదు. అలా కూడా పని డిస్టర్బెన్స్. అది ఎప్పుడు గేట్స్ క్లోజ్ చేస్తారో తెలియదు, ఎప్పుడు మనకు వాటర్ తగ్గిపోతాయో, ఎప్పుడు ఇసుక దొరుకుతుందో తెలియదు. అలా కూడా టైం వేస్ట్ అవుతుంది. ఆ ఎండాకాలం అయిందనుకోండి అలాంటి బాధ ఏది ఉండదు. కనుక మీరు ఏ పని చేసినా కూడా గ్రౌండ్ వర్క్ అనేది ఎండాకాలంలోనే కంప్లీట్ చేసుకోండి స్లాబ్ వరకు. అలాగే ఇసుక కూడా ముందే పోయించుకోవడం బెటర్ కట్రవుతూ ఈ బేస్మెంట్ కట్టే కట్రాయి ఉంటుంది కదా, మీరు తక్కువ కాస్ట్కి వెళ్ళకండి.
బెటర్ అన్నమాట.
ఒక వంద ఐదు వందలు అట్లా ఎక్కువైనా సరే మంచి క్వాలిటీని తీసుకునే ప్రయత్నం చేయండి. చూడండి బేస్మెంట్ ఎంత నీట్గా కనిపిస్తుంది. కొంచెం తక్కువ రేట్లో తీసుకున్నట్టయితే ఏమవుతుందంటే ఆ ఫినిషింగ్ అనేది చేంజ్ అవుతుంది. ఆ బండ స్ట్రక్చరు ఆ నాలుగు మూలలు ఉండదన్నమాట. వాళ్ళు చూపిస్తున్నారు అక్కడ బండ తీసుకునే దగ్గర కూడా ఏమంటే, ఇగో ఇది ఈ రేటు, ఇది ఈ రేటు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నది ఏంటంటే నాలుగు మూలలు కరెక్ట్గా ఉంది. దాన్ని మనము బేస్మెంట్గా కట్టినప్పుడు రిస్క్ లేదు, చూడ్డానికి బాగుంది, ప్లస్ బండ క్వాలిటీ కూడా బాగుంది. కనుక మీరు ఏదైతే కాస్ట్, ఏదైతే మెటీరియల్ కొనాలనుకుంటున్నారో దాని విషయంలో కాంప్రమైజ్ కాకండి. ఎందుకంటే అది బేస్మెంట్ ఆ పునాదే చాలా గట్టిగా ఉండాలి కాబట్టి దాని విషయంలో మీరు ఎవరు కూడా కాంప్రమైజ్ కాకుండా తీసుకోవడం బెటర్. ఇవ్వండి మా అనుభవాలు. వర్షాకాలము ఎక్కువగా ఉన్నప్పుడు, వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ చిన్న అనుభవాలు మీకేమైనా యూజ్ అయితే ఏమో ఒకసారి వీడియోలో చూసుకోండి, గమనించుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. Ishtam tho ఆనందించాలి ప్రతిదినం. మీకు వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you everyone, thank you all.